ఆంధ్రప్రదేశ్లో రాజకీయాలు నిరంతరం రసవంతంగా కొనసాగుతూనే ఉన్నాయి. పార్టీలో ఉన్న నాయకులు ఎప్పుడు అలుగుతారో తెలియదు, ఎప్పుడు పార్టీ మారుతారో కూడా అంచనా వేయలేం. మన నాయకులు ప్రజా ప్రయోజనాల కోసమే లేక వారి రాజకీయ ప్రయోజనాల కోసమే ఏదో ఒక రాజకీయం చూస్తూనే ఉంటారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కంచుకోట అయినటువంటి కడప జిల్లాలో ప్రస్తుతం రాజకీయం రసవంతంగా మారింది. మాజీ మంత్రి రామసుబ్బారెడ్డి వద్దని చెప్పినా కూడా వైసీపీ ఎమ్మెల్యే ఆదినారాయణ రెడ్డిని టీడీపీ అధిష్టానం పార్టీలోకి చేర్చుకుంది. ఇప్పుడు ఒకే పార్టీలో ఉన్నప్పటికీ వీరిద్దరి మధ్య అంతరంగంగా వివాదాలు ఇంకా కొనసాగుతూనే ఉన్నాయని తెలుస్తుంది. తాజాగా జరిగిన మహానాడు కార్యక్రమానికి రామసుబ్బారెడ్డి హాజరు కాలేదు. దీంతో మాజీ మంత్రి అయినటువంటి రామసుబ్బారెడ్డి ఖచ్చితంగా వైసీపీలో చేరతారనే చర్చ కడప జిల్లాలో జరుగుతుంది. మరోవైపు ప్రొద్దుటూరు ఎమ్మెల్యే రాచమల్లు శివప్రసాద్ రెడ్డి సైతం కొన్ని రాజకీయ సమీకరణాల కారణంగా టీడీపీలో చేరబోతున్నట్లు గత కొన్ని రోజులుగా పెద్ద ఎత్తున వార్తలు పుట్టుకొచ్చాయి. ఈ నేపథ్యంలో ఓవైపు టీడీపీ నేత రామసుబ్బారెడ్డి తాను పార్టీ మారబోతున్నట్టుగా తాజాగా ప్రకటన చేశారు. మరోవైపు ఇదే తరహాలోనే వైసీపీ ఎమ్మెల్యే రాచమల్లు కూడా పార్టీ మారే ప్రసక్తే లేదని స్పష్టం చేశారు. కానీ కొన్ని రాజకీయాల పరిణామాల కారణంగా వీరు పార్టీ మారే అవకాశాలు కనపడుతున్నట్లు కడప రాజకీయాల్లో చర్చ నడుస్తుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని పాలిటిక్స్ వివరాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.